Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ap tet hall tickets నిన్న విడుదలవ్వడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం అయితే సెప్టెంబర్ 22 అంటే ఈ రోజు నుంచి విడుదల కావాల్సినటువంటి హాల్ టికెట్స్ ఒక రోజు ముందుగానే అంటే సెప్టెంబర్ 21వ తేదీ నుంచి మరి ap tet hall tickets అనేవి అభ్యర్థులకు అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే ap TET July 2024 దరఖాస్తు చేసినారో అటువంటి వారు వెంటనే మీ యొక్క హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఏ ఎగ్జామ్ సెంటర్ ఏ తేదీన మరి కేటాయించడం జరిగింది, ఏ సెషన్ లో మీరు పరీక్ష రాయబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను వెంటనే తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు ap TET సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ aptet.apcfss.in అనే వెబ్సైట్ ని సందర్శించాల్సిన అవసరం ఉంటుంది. ఈ వెబ్సైట్ ఎప్పుడైతే మీరు ఓపెన్ చేస్తారో అప్పుడు మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మీరు చూస్తూ ఉన్నారు కొత్తగా హాల్ టికెట్ క్లిక్ here అంటూ కొత్త ఆప్షన్ అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ ap TET July 2024 hall tickets released అంటూ కూడా మరి మనకు టెక్స్ట్ స్క్రోల్ అవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మాక్ టెస్ట్ అనేవి కూడా మరి మొన్ననే విడుదలయ్యాయి. మాక్ టెస్ట్లు కూడా మీరు ప్రాక్టీస్ చేసి ap TET July 2024 పరీక్షలను ఏ విధంగా ఆన్లైన్ లో రాయాలి అనే వివరాలను కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవచ్చు. మరి మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ హాల్ టికెట్ దగ్గర ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు అక్కడ హాల్ టికెట్ అనేది క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా candidate ID and then date of birth, verification code అనేది అడగడం జరుగుతుంది. మరి ఇక్కడ క్యాండిడేట్ ఐడి దగ్గర మీ అభ్యర్థి యొక్క క్యాండిడేట్ ఐడిని ఎంటర్ చేయండి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయంగానే మీ యొక్క లాగిన్ లో క్యాండిడేట్ సర్వీసెస్ అనే దాంట్లో హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ యూజ్ చేయడం ద్వారా మీ యొక్క ap TET July 2024 hall ticket ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి చాలా మంది అభ్యర్థులు వారి యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మాకు మరి మొదట్లోనే ఎగ్జామ్ పడింది అని కొద్ది మంది అంటుంటే, మాకు చివరిలో ఎగ్జామ్ పడింది అని కొద్ది మంది అంటున్నారు. మరి కొద్ది మందికి మధ్యలో పండగప్పుడు మరి ఎగ్జామ్ అనేది కేటాయించడం జరిగింది. మరి ఎందుకు మీకు ఈ విధంగా పరీక్ష తేదీలు అనేవి కేటాయించారు అనే వివరాలు మీకు క్లియర్ గా తెలియాలి అనుకుంటే మీరు మరి ap TET కు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇప్పుడు కొత్తగా విడుదలైంది, ap TET July 2024 examination schedule అంటూ. మరి ఈ షెడ్యూల్ మీరు గమనించినట్టయితే మరి ఎవరికి ఎప్పుడు పరీక్ష ఉండబోతోంది అనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది. ఇంకా మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోకపోయినప్పటికీ కూడా మీకు క్లియర్ గా మీకు ఏ రోజున పరీక్ష ఉండబోతోంది అంటే ఏ తేదీల మధ్యలో మీకు పరీక్ష ఉండబోతోంది అనే విషయాన్ని క్లియర్ కట్ గా తెలుసుకోవచ్చు. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ap TET July 2024 examination schedule ఒకసారి క్లిక్ చేద్దామా? క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇందులో టోటల్ గా అందరికీ సంబంధించినటువంటి పరీక్షా తేదీలను ఇక్కడ ఒక టేబులర్ ఫామ్ లో ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు ఎవరికి ఎప్పుడు పరీక్ష ఉంటుంది అనే విషయాన్ని క్లియర్ గా చూసుకోవచ్చు. మొదటగా ఎప్పుడైతే ఎస్జిటి వారికి పరీక్షలు మొదట్లో స్టార్ట్ అయ్యేవి, కానీ ఈసారి మరి లాంగ్వేజెస్ వారికి ఇక్కడ పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతోంది. మనందరికీ తెలుసు, ap tet July 2024 పరీక్షలు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి అక్టోబర్ 3వ తేదీతో పరీక్షలు ప్రారంభమై అక్టోబర్ 21వ తేదీతో పూర్తి కాబోతున్నాయి. మరి మొదటగా అక్టోబర్ 3వ తేదీన చూస్తూ ఉన్నాం, సెషన్ 1 లో పేపర్ 2A language Telugu, అలాగే పేపర్ 2A language Kannada, Tamil, తర్వాత ఒరియా, ఉర్దూ, సాంస్క్రిట్ వీరందరికీ కూడా ఫస్ట్ సెషన్ లోనే పరీక్షలు అయిపోబోతున్నాయి. కాబట్టి ఎవరైతే పేపర్ 2A language కు దరఖాస్తు చేశారో వారికి మొదటి రోజు మొదటి సెషన్ లోనే పరీక్ష ఉండబోతోంది. ఇది క్లియర్ కట్ గా, ఎందుకంటే చాలా మంది తక్కువ మంది ఉంటారు కాబట్టి వీరంతా కూడా అక్టోబర్ 3వ తేదీన మొదటి సెషన్ లోనే పరీక్షను పూర్తి చేసుకోబోతున్నారు. ఇక నెక్స్ట్ పేపర్ 2A language తెలుగుకు సంబంధించినటువంటి వారు మరి సెకండ్ సెషన్ అక్టోబర్ 3వ తేదీ సెకండ్ సెషన్ లోను, అలాగే అక్టోబర్ 4వ తేదీ ఫస్ట్ సెషన్ లో మరి వీరు పరీక్ష రాయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మాత్రమే మీకు టైం స్లాట్ అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అక్టోబర్ 3వ తేదీ మరియు అక్టోబర్ 4వ తేదీ మాత్రమే పేపర్ 2A Telugu language వారికి పరీక్ష అనేది ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Next paper 2A language English వారికి అయితే మరి అక్టోబర్ 4వ తేదీ సెకండ్ సెషన్, అలాగే అక్టోబర్ 5వ తేదీ మార్నింగ్ సెషన్ లో కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. ఇక ఇంగ్లీష్ తో పాటు పేపర్ 2A Hindi వారికి కూడా అక్టోబర్ 5వ తేదీన మొదటి సెషన్, అలాగే అక్టోబర్ 5వ తేదీ సెకండ్ సెషన్ లో కూడా మరి హిందీ వారికి పరీక్ష అనేది ఉండబోతోంది. ఇక అక్టోబర్ 6వ తేదీ నుంచి ఎస్జిటి వారికి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మీరు ఎస్జిటికి దరఖాస్తు చేశారు అంటే మీకు పరీక్ష అక్టోబర్ 6 తర్వాతే ఉంటుంది. మరి అక్టోబర్ 6వ తేదీ ఉదయం మధ్యాహ్నం, అలాగే అక్టోబర్ 7వ తేదీ ఉదయం మధ్యాహ్నం, అక్టోబర్ 8వ తేదీ ఉదయం మధ్యాహ్నం, అలాగే అక్టోబర్ 9వ తేదీ ఉదయం మధ్యాహ్నం, అక్టోబర్ 10వ తేదీ ఉదయం మధ్యాహ్నం, అక్టోబర్ 13వ తేదీ ఉదయం మాత్రమే మరి ఎస్జిటి వారికి పరీక్ష అనేది ఉండబోతోంది. దాదాపుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం 5.5 రోజులు, అంటే 5.5 సెషన్స్ మనకు ఇక్కడ టోటల్ గా 5.5 రోజుల యొక్క సెషన్స్, అంటే టోటల్ గా 11 సెషన్స్ లో ఎస్జిటి వారికి పరీక్ష అనేది జరగబోతోంది. అందులో అక్టోబర్ 6వ తేదీ మాత్రం పేపర్ 1Bని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి పేపర్ 1Bకి అప్లై చేసినటువంటి వారికి అక్టోబర్ 6వ తేదీన పరీక్ష ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక అక్టోబర్ 13వ తేదీ చూసినట్టయితే ఎస్జిటి 1A Telugu, అలాగే SGT 1A Hindi, SGT 1A Kannada, SGT 1A Oriya, SGT 1A Tamil, SGT 1A Urdu, అలాగే SGT 1A Telugu అంటూ కూడా మనకు అక్టోబర్ 14వ తేదీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 2 సెషన్స్ లో కూడా SGT వారికి పరీక్షలు అనేవి ఉండబోతున్నాయి. కాకపోతే అక్టోబర్ 13వ తేదీన అందరినీ కలిపేశాడు మధ్యాహ్నం సెషన్ లో. ఇక అక్టోబర్ 14వ తేదీన SGT 1A Telugu వారికి మాత్రం పరీక్ష ఉంటుంది అనే వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా మనకు 11, 12, 13 సెషన్స్ దాకా SGT వారికి ఉండబోతున్నాయి. నెక్స్ట్ అక్టోబర్ 14వ తేదీ నుంచి మరి paper 2A maths and science పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. అక్టోబర్ 14వ తేదీ మధ్యాహ్నం మరి maths and science paper 2A ఉండబోతోంది. అలాగే అక్టోబర్ 15వ తేదీన మొత్తం మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్ అంతా కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ పరీక్షలు ఉండబోతున్నాయి. అక్టోబర్ 16వ తేదీన కూడా మరి మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి మార్నింగ్ సెషన్ లో పరీక్ష ఉండబోతోంది. ఇక ఆఫ్టర్నూన్ సెషన్ చూసినట్టయితే పేపర్ 2A MS Telugu, తర్వాత MS Hindi, MS Urdu, MS Kannada, MS Oriya, MS Tamil, MS English వారికి అక్టోబర్ 16వ తేదీన మధ్యాహ్నం సెషన్ లో పరీక్ష ఉండబోతోంది. ఇక అక్టోబర్ 17వ తేదీన maths and science paper 2A వారికి మరలా పరీక్ష ఉంటుంది మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్ లో. అలాగే అక్టోబర్ 18వ తేదీన మార్నింగ్ సెషన్ లో కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి పరీక్ష ఉంటుంది పేపర్ 2A వారికి. మొత్తంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అక్టోబర్ 14వ తేదీ మధ్యాహ్నం సెషన్ నుంచి అక్టోబర్ 18వ తేదీ మార్నింగ్ సెషన్ వరకు maths and science paper 2Aకి apply చేసినటువంటి వారికి పరీక్షలు ఉంటాయి. Next social studies paper 2A social studies వారికి అక్టోబర్ 18వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయి. ఇక అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం ప్రారంభమై అక్టోబర్ 19వ తేదీ మొత్తం మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్ లో పరీక్ష ఉంటుంది. అలాగే అక్టోబర్ 20వ తేదీ కూడా మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్ లో, అలాగే అక్టోబర్ 21వ తేదీ మార్నింగ్ సెషన్ వరకు ఈ పరీక్షలు అనేవి ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ అక్టోబర్ 20వ తేదీ మార్నింగ్ సెషన్ లో అందరినీ కలిపేసిన విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. Paper 2A SS Telugu, paper 2A SS Urdu, SS Hindi, SS Kannada, SS Oriya, SS Tamil, SS English అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఇక చివరిగా అక్టోబర్ 21వ తేదీ మధ్యాహ్నం సెషన్ లో పేపర్ 2B వారికి పరీక్ష ఉండబోతోంది. కాబట్టి పేపర్ 1B వారికి అయితే అక్టోబర్ 6వ తేదీన మార్నింగ్ సెషన్ లో పరీక్ష ఉంటుంది. పేపర్ 2B వారికి అయితే అక్టోబర్ 21వ తేదీన ఆఫ్టర్నూన్ సెషన్ లో పరీక్ష ఉంటుంది. ఇక 1A తర్వాత 2A వారికి అయితే మిగతా సెషన్స్ అన్నింటిలో కూడా పరీక్ష ఉంటుంది. ఈ విధంగా మొత్తం మరి ap TET July పరీక్షలను నిర్వహించేటటువంటి షెడ్యూల్ ను ప్రభుత్వం రూపొందించింది. ఈ షెడ్యూల్ మొత్తంలో అక్టోబర్ 11, 12వ తేదీ మాత్రం సెలవు ఇవ్వడం జరిగింది. అక్కడ అప్పుడు మనకు ఆల్మోస్ట్ దసరా ఉంటుంది కాబట్టి దసరా సందర్భంగా ఈ 2 రోజులు మాత్రం పరీక్షలు నిర్వహించలేదు. మిగిలిన తేదీలన్నింటిలో కూడా మరి పరీక్షలు అనేవి నిర్వహించబోతున్నారు. మరి ఎవరికి ఎప్పుడు పరీక్ష ఉంటుంది అనేది మరి అభ్యర్థులకు అర్థమయ్యే విధంగా ఒక టేబులర్ ఫామ్ లో మరి ఎగ్జామినేషన్ షెడ్యూల్ సెషన్ వైజ్ గా, సబ్జెక్ట్ వైజ్ గా ప్రభుత్వం ఈ విధంగా విడుదల చేయడం జరిగింది. ఒకవేళ మీరు హాల్ టికెట్ అనేది ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోయినప్పటికీ లేదా డౌన్లోడ్ కానప్పటికీ అప్రాక్సిమేట్ గా మీకు ఏ తేదీల్లో పరీక్ష ఉంటుంది అనే ఒక అవగాహన మీకు ఇదంతా చూడడం ద్వారా వస్తుంది. కాబట్టి ఒకసారి ఇది చెక్ చేసుకోండి. మరి మీకు ఎందుకు పరీక్ష మొదట్లో ఉంది, ఎందుకు కొద్ది మందికి మధ్యలో ఉంది, ఎందుకు కొద్ది మందికి చివరిలోనే పరీక్ష ఉంది అంటే మరి ఈ షెడ్యూల్ ని ఫాలో అవుతూ ప్రభుత్వం మీకు హాల్ టికెట్స్ అనేవి జనరేట్ చేయడం జరిగింది. మరి సోషల్ స్టడీస్ పేపర్ ఏ వారికైతే లాస్ట్ లో పరీక్షలు ఉంటాయి, ఇక మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికైతే మధ్యలో పరీక్షలు ఉంటాయి, ఇక ఎస్జిటి వారికైతే అక్టోబర్ 6వ తేదీ నుంచి మరి అక్టోబర్ 14వ తేదీ వరకు ఎస్జిటి వారికి పరీక్షలు ఉంటాయి. కాబట్టి ఈ సమాచారం ఆధారంగా అప్రాక్సిమేట్ గా మీకు పరీక్షలు ఎప్పుడు జరగబోతున్నాయనే విషయాన్ని మీరు క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. ఈ షెడ్యూల్ ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు విడుదల చేయడం జరిగింది. AP TET July 2024 examination schedule ను. అలాగే హాల్ టికెట్స్ ని ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేయనటువంటి వారుంటే హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోండి. మరి ఇది ap TET July 2024 examination schedule కు సంబంధించినటువంటి సమాచారం. ap TET మరియు ఏపీ డిఎస్సికి సంబంధించిన ప్రతి అప్డేట్ ను bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. మరి ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ మరియు ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్ కు సంబంధించిన సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.